గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం నాగులపాడులోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. స్వామివారికి ప్రదోషకాల పంచహారతులు సమర్పించారు. స్థానిక భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. రాజమండ్రిలో బోనాల జాతర కోలాహలంగా జరిగింది. రెల్లి కులస్తుల ఆరాధ్య దేవతలైన శ్రీ వడ్డిపోలమాంబ, శ్రీ కుంచమాంబ అమ్మవార్ల జాతర మహోత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. బోనాలను శిరస్సున ధరించిన మహిళా భక్తులు ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని అమ్మవార్లకు సమర్పించారు. ఈ జాతరలో సుమారు ఇరవై ఐదు వేల మంది భక్తులు పాల్గొన్నారు.
వడ్డీ పోలమాంబ కుంచుమాంబ జాతర ప్రతి మూడేళ్ళకోసారి జరుపుకుంటాం. మా కష్ట సుఖాలన్నీ అన్నీ పోగొట్టి సంతోషంగా గ్రామాన్ని అంతా బాగా ఉంచుతుందని మా నమ్మకం. ఇది చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. మా ఆనవాయితీ.